Hello guys, welcome to our YouTube channel. Manasuku Nachindi nine parts video చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. మనసుకు నచ్చింది part ten.
Anand తనకు అసలు ఏం అర్థం కాలేదు. వెళ్ళి ఆద్యని ఓదార్చడానికి ట్రై చేస్తాడు. చాలాసేపు ఏడ్చిన తర్వాత కాస్త కుదుట పడుతుంది ఆద్య. కాస్త కుదుట పడ్డాక విషయం ఏంటని అడిగాడు ఆనంద్. ఆద్య కాసేపు ఆగి చెప్తూ,
అతను ధ్రువన్, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్. చిన్నప్పటి నుంచి అతనితో నేను చాలా ఫ్రెండ్లీగా ఉండేదాన్ని. ఇలా జరిగిన విషయం చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో నేను మీకు చెప్తాను. టూ ఇయర్స్ బ్యాక్ ఒకరోజు
ఆ రోజు సెలవు అవ్వడంతో ఇంట్లోనే ఉంది ఆద్య. ఆద్య చిన్నప్పటి నుండి చాలా చలాకీగా అందరితో ఫ్రెండ్లీగా ఉండేది. రిలేటివ్స్ ఇంట్లో ఫంక్షన్ ఉండటంతో దివ్య, విశాల్ ఇంకా మహాలక్ష్మి గారు ఫంక్షన్కి వెళ్ళారు. వసుధ ఆద్య వాళ్ళ అమ్మ గారికి ఒంట్లో బాగాలేదని ఇంట్లోనే ఉండిపోయారు ఆద్య ఇంకా వసుధ. ఆ ఫంక్షన్లో ఆద్య కోసమే ఎదురు చూస్తున్న ధ్రువన్ తను రాకపోవడంతో ఆద్యకి ఫోన్ చేస్తాడు.
హలో ధ్రువన్, హాయ్.
ఏంటి ఆద్య ఫంక్షన్కి రాలేదు?
ఏం లేదు ధ్రువన్, ఊరికే.
ఇంట్లోనే ఉన్నావా?
హా, ఏ?
ఇంట్లో ఒక్కదానివే ఉన్నావా?
లేదు, అమ్మ కూడా ఉంది. ఎందుకు?
ఆద్య ఆద్య నేను మార్కెట్కి వెళ్ళొస్తాను అంటుంది వసుధ.
ఈ మాటలు ఫోన్లో మాట్లాడుతున్న ధ్రువన్కి వినిపిస్తాయి.
ధ్రువన్ వన్ మినిట్, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఫోన్ కట్ చేసి, అమ్మ అసలే నీకు ఒంట్లో బాగాలేదు, ఇప్పుడు మార్కెట్కి అవసరమా, నేను వెళ్ళొస్తా.
ఫోన్ కట్ చేశాక వెటకారంగా నవ్వుతూ దొరికావే అంటూ ఆద్య ఇంటికి బయలుదేరాడు.
ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టేసరికి వసుధ డోర్ ఓపెన్ చేస్తుంది.
ఆంటీ ఆద్య లేదా?
ఇప్పుడే మార్కెట్కి వెళ్ళింది ధ్రువన్, ఏదైనా పనా?
హో మార్కెట్కి వెళ్ళిందా? ఏం లేదా ఆంటీ, ఊరికే ఫంక్షన్కి వెళ్తూ చూసి వెళ్దామని వచ్చానంతే, వెళ్ళొస్తా ఆంటీ.
హా, ఓకే బాబు.
ఛ, ఈసారి మిస్ అయిపోయావే, రేపు చూసుకుంటా.
నెక్స్ట్ డే ఆద్యకి ఫోన్ చేసి ఒక చోటికి రమ్మని చెప్తాడు. ఆద్య వెళ్ళాక ధ్రువన్ ఆద్యకి ప్రపోజ్ చేస్తాడు.
ఏంటి ధ్రువన్ ఇది? నేను నిన్నెప్పుడూ ఆ ఉద్దేశంతో చూడలేదు.
అంటే నేనంటే నీకు ఇష్టం లేదా? మరి ఇన్ని రోజులు నాతో బాగానే ఉన్నావు కదా.
నేను నిన్నెప్పుడూ ఫ్రెండ్గానే చూశాను. సడన్గా నువ్వు ఇలా చెప్తే నేనేమనుకోవాలి?
ధ్రువన్ బలవంతంగా తన చెయ్యి పట్టుకొని ప్లీజ్ ప్లీజ్ అంటూ ఉంటాడు.
ధ్రువన్ చేయి వదులు, నా చేయి వదులు ధ్రువన్ అని అతి కష్టం మీద చేయి విడిపించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఆద్య వెళ్ళిపోయాక ధ్రువన్, నిన్ను ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు ఆద్య బంగారం అంటూ క్రూరంగా తనలో తానే నవ్వుతాడు.
ధ్రువన్ డైరెక్ట్గా ఆద్య వాళ్ళ అమ్మని కలిసి, ఆంటీ నేను మీతో కొంచెం మాట్లాడాలి.
ఏంటి బాబు చెప్పండి.
నేను ఆద్యని ప్రేమిస్తున్నాను. ఆద్యని నాకు ఇచ్చి పెళ్లి చేయండి. నేను తనని బాగా చూసుకుంటాను.
తనతో చెప్పావా ధ్రువన్?
తనకి చెప్తే అర్థం చేసుకోవట్లేదు. కనీసం మీరైనా చెప్పండి ఆంటీ.
వసుధ మనసులో, ధ్రువన్ కూడా మంచి అబ్బాయే కదా, పైగా ఇంత పద్ధతిగా తల్లిదండ్రుల అభిప్రాయం కూడా అడుగుతున్నాడు. సరే బాబు, నేను ఆలోచించి చెప్తాను అంటుంది అతనితో.
ఇంటికి వెళ్ళాక ఆద్య డల్గా ఉండటంతో ఇప్పుడే ఈ విషయం చెప్తే ఒప్పుకోదని తర్వాత చెప్దామని అనుకుంటుంది. వెళ్ళి విషయమంతా విశాల్కి చెప్తుంది.
విశాల్, ధ్రువన్ మంచి అబ్బాయే కదా, మన కూతుర్ని బాగా చూసుకుంటాను అంటే అంతకంటే ఇంకా ఏం కావాలి?
నేను కూడా అదే అనుకుంటున్నానండి. ఆద్యని ఒప్పిస్తే సరిపోతుంది అంతే.
నెక్స్ట్ డే ఇద్దరూ కలిసి ఆద్యని ఒప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
ధ్రువన్ లాంటి అబ్బాయి మళ్ళీ దొరకడురా, ఒప్పుకో నాన్న అంటాడు విశాల్.
నాన్న, అతని మీద నాకు అలాంటి ఒపీనియన్ లేదు. అదే కాకుండా నేను యుఎస్కి వెళ్ళి జాబ్ చేయాలని అనుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ అంటే నా వల్ల కాదు.
అంటే యూఎస్కి వెళ్ళడానికి ఒప్పుకుంటే నీకు ఈ మ్యారేజ్ ఓకేనా అంటుంది వసుధ.
ఏమోలే చూద్దాం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇంతలో ధ్రువన్ వసుధకి ఫోన్ చేస్తాడు. ఆంటీ ఆద్య ఒప్పుకుందా?
ఆల్మోస్ట్ ఓకే బాబు. మీ అమ్మ నాన్నలకు ఈ విషయం చెప్పావా?
ఇప్పుడేం చెప్పాలి ఈవిడకి అని అనుకుంటాడు మనసులో. హా చెప్పాను ఆంటీ అంటాడు బయటికి మాత్రం.
ఓకే బాబు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఆద్య దొరికావే, ఎటు నుండి నరకాలో అటు నుండే నరికేశా. ఇక నువ్వు నా దానివి కాకుండా ఎవ్వరూ ఆపలేరు.
మరుసటి రోజు ఉదయం ఆద్యని పూర్తిగా ఒప్పిస్తారు ఇద్దరూ కలిసి. ఇక వసుధ కూతురి పెళ్ళి అనే సంతోషంతో గుడికి బయలుదేరుతుంది.
వెళ్ళే దారిలో ధ్రువన్ ఒక అమ్మాయితో బైక్ మీద నుండి కిందికి దిగుతూ కనిపిస్తాడు. తనని కలిసి ఆద్య పెళ్ళికి ఒప్పుకున్న విషయం చెప్పాలి అనుకుంటుంది. కానీ అతను ఈవిడను పట్టించుకోకుండా పబ్ లోపలికి వెళ్ళిపోతాడు.
ఇంత పొద్దున్నే పబ్కి వచ్చాడు, అది కూడా ఒక అమ్మాయితో. అసలు ఇతను మంచివాడేనా లేదంటే మంచివాడిలాగా నటించాడా అని లోపలికి వెళ్ళి చూస్తుంది. అక్కడ ధ్రువన్ చూసిన ఆమెకి గుండె ఆగినంత పని అవుతుంది. చుట్టూ ఉన్న అమ్మాయిలందరిపై చేతులు వేస్తూ మద్యం తాగుతూ పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇంకా నయ్యం ఇతనితో నా కూతురి పెళ్లి జరగలేదు. ఛీ, ఆయన ఇలాంటి వాడికా నా కూతుర్ని ఇద్దామనుకున్నది అని అనుకుంటూ వెళ్ళి అతన్ని అందరి ముందే చెంప మీద కొట్టి, ఛీ నువ్వు ఇలాంటి వాడివా, నీ గురించి తెలియక ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను, నీలాంటి వాడికి చచ్చిన నా కూతుర్ని ఇవ్వనురా, ఈ విషయం వెంటనే ఆద్యకి చెప్పాలి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ధ్రువన్ కోపంతో రగిలిపోతూ, ఇంత అవమానం చేసిందే కాకుండా నా ఆద్యని కూడా నాకు కాకుండా చేస్తావా? ఏమన్నావు? చచ్చినా ఈ పెళ్ళి జరగనివ్వవా? అయితే చావు అంటూ ఎవరికో ఫోన్ చేసి అరగంటలో శుభవార్త వినాలి అని ఫోన్ కట్ చేస్తాడు.
ఇదంతా ఆనంద్తో చెప్తూ ఆద్య ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా ఉంది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.